Telangana EdCET and అదేవిధంగా తెలంగాణ PECET 2025 admission process సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఎవరైతే ఈ యొక్క తెలంగాణ బీఈడి ఎంట్రన్స్ టెస్ట్ అండ్ అదేవిధంగా బీపీఈడి ఎంట్రన్స్ టెస్ట్ రాసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కావచ్చు, కౌన్సిలింగ్ కోసం కావచ్చు వెయిట్ చేస్తున్న ఆస్పిరెంట్స్కి ఇది ముఖ్యమైన అప్డేట్ అని చెప్పొచ్చు. సో దానికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. లైక్ మనకు కౌన్సిలింగ్ అనేది ఏ డేట్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ మనకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఏ డాక్యుమెంట్స్ అనేది మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సో వెబ్ ఆప్షన్స్ అనేది మనం ఎప్పటి నుంచి పెట్టుకోవాల్సి ఉంటుంది అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మనకు సంబంధించి సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారు, కాలేజ్లో ఏ రోజు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అండ్ మనకు సంబంధించిన క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ EdCET అండ్ అదేవిధంగా తెలంగాణ PECET 2025 admission process సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుంటున్నాం. కాబట్టి దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రెస్ నోట్ ఏదైతే ఉంటుందో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ సేమ్ టైం దీనికి సంబంధించిన లింక్ అనేది వాట్సాప్ ఛానల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రూఫ్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మనకు సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకు Telangana counselling of higher education అనేది ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. సో ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ ఏం చేస్తుందంటే తెలంగాణలో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్కి వీళ్ళు ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేసి అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. లైక్ మనకు సంబంధించిన ఐసెట్ ఎంట్రన్స్ టెస్ట్ కానీ, సిపిగెట్ కానీ అండ్ అదేవిధంగా ఈ యొక్క పిఈ సెట్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్కి అడ్మిషన్ ప్రాసెస్ కండక్ట్ చేయడం కోసం ఈ యొక్క బోర్డు అయితే మనకు ఉంటుంది తెలంగాణలో. అండ్ మనకి ఈ యొక్క ప్రెస్ నోట్ వచ్చేసి ఎప్పుడు రిలీజ్ అయిందని మీరు క్వైరీ చేసినట్లయితే 11th July 2025 రోజు ఈ యొక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మేజర్గా మెన్షన్ చేసిన ఇన్ఫర్మేషన్ గురించి ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Admission schedule for of the Telangana EdCET 2025, Telangana PECET 2025 అనేది ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. తెలంగాణ EdCET అంటే వచ్చేసి ఎవరైతే బీఈడి ఎంట్రన్స్ టెస్ట్ రాసి అండ్ తర్వాత కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు కనుక ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫైడ్ అయినట్టయితే ఈ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది బీఈడి అడ్మిషన్స్ కోసం. అండ్ తెలంగాణ PECET 2025 అంటే ఇది మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్ కోసం. మీరు లైక్ తెలంగాణలో బీఈడి ఎడ్యుకేషన్లో మీరు బీపీఎడ్ చేయాలి అనుకున్నట్లయితే, ఫిజికల్ ఎడ్యుకేషన్ చదవాలి అనుకుంటే ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీరు నెక్స్ట్ కౌన్సిలింగ్ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన స్కెడ్యూల్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకు స్కెడ్యూల్ వచ్చేసి ఈ యొక్క తెలంగాణ EdCET అంటే బీఈడి అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించిన కంప్లీట్ స్కెడ్యూల్ కావచ్చు అండ్ అదేవిధంగా తెలంగాణ పీఈ సెట్కి సంబంధించి బీపీఎడ్ అడ్మిషన్ ప్రాసెస్ యొక్క కౌన్సిలింగ్ సంబంధించిన కంప్లీట్ స్కెడ్యూల్ కావచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్తో కూడిన స్కెడ్యూల్ అనేది మనకు 14th July 2025 అయితే రిలీజ్ చేస్తారు. వన్స్ దానికి సంబంధించిన అప్డేట్ వచ్చిన తర్వాత మేము డీటెయిల్ వీడియో కూడా చేస్తాము. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఆ వీడియోలో మళ్ళీ క్లారిఫై చేయడం జరుగుతుంది.
సో మనకు 14th July 2025 రోజు వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది మీరు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన డేటాకి సంబంధించి. బట్ మీరు ఈ యొక్క ప్రెస్ నోట్ అయితే మన టెలిగ్రామ్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Then next thing వచ్చేసి ఏంటంటే, మీరు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినా లేదా బీపీఎడ్ ఎంట్రన్స్ టెస్ట్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినా ఫస్ట్ మనకు వచ్చేసి ఏంటంటే కౌన్సిలింగ్ ప్రాసెస్లో భాగంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ఏం లేదు. సో మీరు ఇప్పుడు బీఈడీ అప్లై చేసినా లేదా బీపీఎడ్ అప్లై చేసినా డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా రీసెంట్గా డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో కౌన్సిలింగ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. సో ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ వచ్చేసి మనకు 21st July 2025 నుంచి 31st July 2025 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. మీరు డైరెక్ట్గా త్రూ the mobile ద్వారా కూడా మీరు కౌన్సిలింగ్ అయితే అటెండ్ అవ్వచ్చు. మేము డీటెయిల్ వీడియో చేస్తాము. మీరు గత సంవత్సరం లైక్ మనకు 2020 నుంచి మేము బీఈడీ అప్డేట్స్ ఇస్తున్నాము. 2020లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంది, 22లో ఏ విధంగా ఉంది, 23లో ఏ విధంగా ఉంది, 24లో ఏ విధంగా ఉంది అనేది కంప్లీట్ గైడ్లైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ మేము వీడియోస్ చేయడం జరిగింది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీకు సంబంధించి కాలేజ్లో జాయిన్ అయ్యే వరకు ఫర్దర్ ప్రాసెస్ ఏవైతే ఉంటాయో ఈచ్ అండ్ ఎవ్రీ అప్డేట్స్ అయితే ఇస్తాము. అండ్ సేమ్ టైం బీఈడికి సంబంధించిన కోర్సు కంప్లీట్ అయ్యే వరకు కూడా మన దాంట్లో అప్డేట్స్ ఉన్నాయి. లైక్ బీఈడీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావచ్చు, బీఈడీ సిలబస్ కావచ్చు, అండ్ హాస్టల్ అడ్మిషన్స్ కావచ్చు, స్కాలర్షిప్ అప్లికేషన్స్ కావచ్చు, ఇలా కంప్లీట్ గైడ్లైన్స్. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు మన ఛానల్లో అయితే చూడొచ్చు. సో ఎనీవే మనకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి ఏంటంటే 21st July 2025 నుంచి 31st July 2025 వరకు అయితే ఉంటుంది. సో ఈ డేట్స్ మధ్యలో మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని స్కాన్ చేసి మనం ఆన్లైన్లో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఏ డాక్యుమెంట్స్ కావాలి అని మీరు క్వైరీ చేసినట్టయితే మేము ప్రీవియస్లో ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీ డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మీకు లిటిల్ బిట్ క్లారిటీ అయితే ఇచ్చేస్తాము. సో ఎస్పెషల్లీ మనకి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే ఒక 3 ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. అవి ఏందనేది చెప్పుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు ఎడ్సెట్ కావచ్చు. ఈ రెండు కలిపి చెప్తున్నాను నేను. సో ఇక్కడ తెలంగాణ ఎడ్సెట్ కావచ్చు, పీఈ సెట్ కావచ్చు, దీనికి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ యొక్క హాల్ టికెట్, ర్యాంక్ కార్డ్ అయితే మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 2 థింగ్స్ వచ్చేసి మనకు వెరిఫికేషన్ కోసం మనం ఎంట్రన్స్ టెస్ట్ అటెండ్ అయినట్టుగా ప్రూఫ్ అనమాట. సో ఈ రెండు కావాల్సి ఉంటుంది. తర్వాత క్వాలిఫైడ్ సర్టిఫికేట్స్ అయితే కావాలి. సో మీకు నార్మల్గా ఈ యొక్క బీపీఎడ్ కానీ బీఈడి కానీ చేయాలంటే క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఎస్ఎస్సి ఒరిజినల్ మెమో అడుగుతారు, ఇంటర్మీడియట్ ఒరిజినల్ మెమో అడుగుతారు, డిగ్రీ మెమో అయితే అడగడం జరుగుతుంది. సో డిగ్రీ మెమో if ఒకవేళ మీరు పీజీ చేసి ఉంటే పీజీకి సంబంధించిన మెమో కూడా అడుగుతారు. బేస్డ్ ఆన్ మీకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ బట్టి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అయితే అడుగుతారు. సో ఎస్ఎస్సి మెమో దేనికోసం సార్ అంటే నేమ్కి సంబంధించి మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు క్యాండిడేట్ యొక్క name, father name, mother name, date of birth ఇచ్చి ఉంటారు అండ్ జెండర్. సో ఇవి యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం మ్యాచ్ అవుతున్నాయా లేదా అని వెరిఫికేషన్ చేయడానికి ఎస్ఎస్సి మెమో అడుగుతారు. సమ్ స్టూడెంట్స్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ ఇచ్చారు అప్పుడు, ఎందుకంటే కొంతమందికి ఏజ్ లిమిట్ లేదు కాబట్టి వాళ్ళు 23, 24 అని కాకుండా నెక్స్ట్ అప్కమింగ్ ఇయర్ పెట్టడం, నెక్స్ట్ మంత్ పెట్టడం అలా కొంచెం చేయడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్న స్టూడెంట్స్ సో మెనీ ఆస్పిరెంట్స్ నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లో కానీ నేమ్లో కానీ ఎటువంటి కరెక్షన్స్ ఉన్నా మనకు కరెక్షన్ ఆప్షన్ ఇస్తారు, దానివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ ఎస్ఎస్సి మెమో అయితే కావాల్సి ఉంటుంది, ఇంటర్ మెమో కావాల్సి ఉంటుంది, డిగ్రీ మెమో కావాల్సి ఉంటుంది.
సార్, మేము రీసెంట్గానే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసాము, మా రిజల్ట్ ఇంకా రాలేదు, లేదా రిజల్ట్ వచ్చింది కానీ లాంగ్ మెమో రాలేదు, మరి మేము ఏ విధంగా కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాలి అని కూడా క్వైరీ చేస్తారు. సో రిజల్ట్ వచ్చి మీకు అలా ఫైనల్ ప్రింట్ ఏదైతే ఉంటుందో, రిజల్ట్ వచ్చి ఓవరాల్గా మీరు పాస్ అయినట్టుగా మీ సిక్స్త్ సెమిస్టర్కి సంబంధించిన మెమో ఏదైతే ఉంటుందో అది ఉంటే సరిపోతుంది. వెరిఫికేషన్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. బట్ షార్ట్ మెమోస్ కానీ రిజల్ట్ ప్రింట్ ఉన్న స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఉంటారో నెక్స్ట్ మా అప్కమింగ్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ స్టూడెంట్స్ అయితే మీరు డైరెక్ట్గా కౌన్సిలింగ్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. ఎలాగో మనకు 21st ఉంది కాబట్టి మినిమం ఇంకొక మనకు 10 డేస్ టైం ఉంది కాబట్టి ఆ లోపు మనకు సంబంధించిన మెమోస్ కూడా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే డిగ్రీ రీసెంట్గా కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారో మీకు సంబంధించి ఆల్ షార్ట్ మెమోస్ కానీ లేదా మీకు సంబంధించిన లాంగ్ మెమో అయితే కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ డిగ్రీలో వచ్చేసి మనకు 2 సర్టిఫికేట్స్ అయితే ఉంటాయి. జనరల్గా సో మెనీ ఆస్పిరెంట్స్ డౌట్స్ అడుగుతారు. మనకి ఇక్కడ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అని ఉంటుంది అండ్ కన్సల్టేటివ్ మెమో అనేది అయితే ఉంటుంది. సార్, కొన్ని కొన్ని కాలేజెస్ వచ్చేసి కన్సల్టేటివ్ మెమో ఇవ్వట్లేరు, కొన్ని కాలేజెస్ వచ్చేసి ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇవ్వట్లేరు, ఇలాంటి కామెంట్స్ కూడా చేస్తారు. సో మీ దగ్గర లాంగ్ మెమో ఉన్నా లేకపోయినా రీసెంట్గా వచ్చిన రిజల్ట్ వచ్చిన స్టూడెంట్స్ ఏవైతే ఉంటారో మీరు పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం రిజల్ట్ ప్రింట్ పెట్టైనా వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇఫ్ మీరు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అయినట్లయితే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ చేసుకొని పీజీ చేసిన స్టూడెంట్స్కి కొన్ని తక్కువ డౌట్స్ ఉంటాయి. సో ఎవరైతే కొత్తగా ఈ యొక్క బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ కానీ కౌన్సిలింగ్ అటెండ్ అవుతున్న స్టూడెంట్స్ ఉన్నారో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఫ్రీగా మీ క్వశ్చన్స్ సంబంధించిన డౌట్స్ అయితే ఎటువంటి భయపడకుండా సో మీ డౌట్స్ని అయితే మాతో షేర్ చేసుకోండి. ఆ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే మాట్లాడదాం. సో ఈ విధంగా మీరు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసినా అండ్ సేమ్ టైం మీకు సంబంధించిన పీఈసెట్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం అప్లై చేసినా కూడా SSC memo, inter memo, degree memo, if PG చేసి ఉంటే పీజీకి సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. సార్, పీజీ మెమో ఎందుకు సార్ బీఈడీ స్టూడెంట్స్ కంటే బేస్డ్ ఆన్ మీ పీజీని బట్టి మెథడాలజీ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంఏ ఇంగ్లీష్ చేశారు, ఎంఏ తెలుగు చేశారు, ఎంఏ హిందీ చేశారు అనుకోండి. సో విత్ మీ పీజీ ద్వారా బీఈడీలో మీ యొక్క వన్ ఆఫ్ the మెథడాలజీగా ఇంగ్లీష్ కానీ హిందీ కానీ సో మీకు సంబంధించిన కోర్స్ ఏదైతే మీరు కంప్లీట్ చేశారో అలాంటి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ కొంతమంది బీఈడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పర్టికులర్ మెథడ్స్కి ఎలిజిబుల్ అవ్వరు. ఇఫ్ మీరు పీజీ చేశారనుకోండి, ఆ పీజీ బేస్డ్ చేసుకొని కూడా మీకు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. పీజీ ఉంటే పీజీ సర్టిఫికేట్ తీసుకోండి. సార్, పీజీ కూడా ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఫైనల్ రిజల్ట్ వచ్చింది, మా దగ్గర లాంగ్ మెమో లేదు అంటే అక్కడ కూడా సేమ్ ఇష్యూ, మీరు షార్ట్ మెమోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మనకు మ్యాండేటరీ కావాల్సిన డాక్యుమెంట్స్ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఈ డాక్యుమెంట్స్ అయితే మ్యాండేటరీ కావాలి. అండ్ వీటితో పాటు మీకు కావాల్సింది ఏంటంటే బోనఫైడ్ సర్టిఫికేట్స్ అయితే అడుగుతారు. బోనఫైడ్ సర్టిఫికేట్స్ not mandatory. మీరు తెలంగాణలో చదివిన విద్యార్థులు అయినట్లయితే సో ఖచ్చితంగా మీరు బోనఫైడ్స్ కలెక్ట్ చేసుకోండి. అదర్ స్టేట్ స్టూడెంట్స్ కానీ మీ యొక్క ఎడ్యుకేషన్ అదర్ స్టేట్లో కంప్లీట్ అయినా కూడా సో మీకు బోనఫైడ్స్ అయితే not mandatory. But ఎవరైతే తెలంగాణలోనే వారికి సంబంధించిన 9th class నుంచి డిగ్రీ వరకు చదివి ఉంటే మీ బోనఫైడ్స్ అయితే కలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనకు 9th class ఏ స్కూల్లో చదివాము, 10th class ఏ స్కూల్లో చదివాము, +2 ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదివాము, డిగ్రీ ఏ కాలేజీలో చదివాము, పీజీ ఏ కాలేజ్లో చదివాము, ఇలా కంప్లీట్గా మనకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. సో మీకు సంబంధించిన బోనఫైడ్ సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకోండి. అండ్ బోనఫైడ్ సంబంధించిన టాపిక్లోనే కొంతమంది open SSC, open 10th, open intermediate, ఓపెన్లో డిగ్రీ, ఓపెన్లో పీజీ ఇలా చేస్తారు. అలాంటి ఆస్పిరెంట్స్కి బోనఫైడ్స్ ఉండకపోవచ్చు. బోనఫైడ్స్ లేకపోతే మీరు ఏం చేయాలంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవాలి. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ వచ్చింది మీ సేవ ద్వారా అప్లై చేసుకోవాలి. అండ్ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఏ ఇయర్కి అప్లై చేయాలంటే మీరు ఓపెన్ డిగ్రీ ఏ ఇయర్లో అయితే చదవడం జరిగిందో ఆ ఇయర్కి సంబంధించి మీరు మీ ఇంటి దగ్గరే ఉన్నట్టుగా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ గత 4 ఇయర్స్, గత 10 ఇయర్స్గా మేము లోకల్లోనే ఉంటున్నట్టుగా మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే మీకు సరిపోతుంది. ఇది మనకు బోనఫైడ్స్ సంబంధించిన క్లారిఫికేషన్ అయితే. బోనఫైడ్స్ are study conducts ఏమని అనొచ్చు. కొంతమంది aspirants sir bonafides are study conducts అని చెప్తారు. బట్ మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉన్నా లేకపోయినా ప్రజెంట్ మన దగ్గర ఏవైతే ఉంటాయో వాటిని బట్టి మనము కౌన్సిలింగ్ అయితే అటెండ్ అవ్వచ్చు. కంప్లీట్ గైడ్లైన్స్ మన ఛానల్లో ఉంటాయి. అండ్ మేము కౌన్సిలింగ్ కూడా ఆన్లైన్ ద్వారా మీకు సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు మిస్టేక్ చేయకుండా కేర్ఫుల్గా మీరు అన్నింటిని అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, మెయిల్ ఐడి దగ్గర కానీ, టెలిగ్రామ్ ద్వారా కానీ కాంటాక్ట్ అయితే మీకు అప్లికేషన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ వీటితో పాటు థర్డ్ కేటగిరీ సర్టిఫికేట్స్ వచ్చేసి ఏంటంటే సో ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే కొత్తది అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎప్పటిది కావాలి అంటే 1 ఏప్రిల్ 2025 తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది మీకు కావాల్సి ఉంటుంది. ఇఫ్ మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయిన స్టూడెంట్స్ అయితే ఫర్దర్గా మీరు స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా 1 ఏప్రిల్ 2025 తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది మీరు కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అది మీరు కలెక్ట్ చేసుకొని సో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో దాన్ని అప్లోడ్ చేసినట్టయితే మీకు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు. సేమ్ టైం మీకు కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి సమ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ఆ టాపిక్ గురించి మనం డీప్గా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. బట్ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసుకోండి ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కిడ్స్ ఉంటారు, వాళ్ళకు ఇన్కమ్ సర్టిఫికేట్ రాదు. కొంతమంది ఓసీ స్టూడెంట్స్ ఉంటారు, వారికి ఇన్కమ్ సర్టిఫికేట్ రాదు. అలా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ రాని స్టూడెంట్స్కి income certificate not mandatory. But eligible ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో బీసీ, ఎస్సీ, ఎస్టీ అండ్ ఈ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. అండ్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. లైక్ మీరు బీసీ అయితే బీసీకి సంబంధించింది, ఎస్సీ అయితే ఎస్సీకి సంబంధించి, ఎస్టీ అయితే ఎస్టీకి సంబంధించి. ఒకవేళ మీరు ఓసీ అయ్యుండి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సర్టిఫికేట్ ఛాన్స్ ఉంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సర్టిఫికేట్ కూడా తీసుకోండి. ఇలా బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి కేటగిరీ సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. కేటగిరీ సర్టిఫికేట్స్ అనేది కొత్త ఏం అవసరం లేదు. లైక్ బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించిన కేటగిరీ సర్టిఫికేట్స్ అనేది తెలంగాణ వచ్చిన తర్వాత ఎప్పుడు తీసుకున్నా సరిపోతుంది. లైక్ 2015 నుంచి 2015 కావచ్చు, 16 కావచ్చు, 17 కావచ్చు, 18 కావచ్చు, ఇలా అప్ టు 25 వరకు మీరు ఎప్పుడు తీసుకున్నా సరిపోతుంది. బట్ క్యాస్ట్ సర్టిఫికేట్కి నార్మల్ పీరియడ్ ఏముంటుందంటే 5 ఇయర్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. 5 ఇయర్స్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది మళ్ళీ మీ సేవకి వెళ్ళేసి. బట్ మీ దగ్గర ఒకవేళ ఓల్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందన్నా కూడా నో ప్రాబ్లం. బట్ 5 ఇయర్స్ కంటే ఎక్కువ ఉందంటే తీసుకోవడానికి ట్రై చేయండి. అక్కడ మనకు ఆబ్జెక్షన్స్ అయితే ఏముండవు. సో పాతది కూడా యాక్సెప్ట్ చేస్తారు. తెలంగాణ వచ్చిన తర్వాత తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది యాక్సెప్ట్ చేస్తారు.
ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి వచ్చినట్లయితే ఈడబ్ల్యూఎస్ మాత్రం కొత్తది కావాలి. మీరు 2025లో తీసుకున్న ఈడబ్ల్యూఎస్ అయితే కావాల్సి ఉంటుంది. మీరు ఓసీ స్టూడెంట్స్ అయ్యుండి ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అయితే సో 2025కి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కానీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ త్రూ the మీ సేవ ద్వారా అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు మేజర్గా కావాల్సిన సర్టిఫికేట్స్. అండ్ వీటితో పాటు మీకు సంబంధించిన ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. సో మీరు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అటెండ్ అవ్వడానికి ఇవి మనకు మేజర్ డాక్యుమెంట్స్. అండ్ ఎక్కువ టాపిక్ గురించి అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మాకు గ్యాప్ ఉంది మా యొక్క ఎడ్యుకేషన్లో, గ్యాప్ సర్టిఫికేట్ కావాలా అంటారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం గ్యాప్ సర్టిఫికేట్ అనేది not mandatory. Gap certificate ఎలా తీసుకోవాలంటే యాక్చువల్గా మీకు సంబంధించి బీఈడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి మీకు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత, లేదా బీపీఎడ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి మీకు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత, సో మీకు ఒక కాలేజ్లో సీట్ వస్తే ఖచ్చితంగా మీరు ఆ కాలేజ్లో చేయాలి అనుకుంటున్నారు ఈ ఇయర్ అనుకుంటే అప్పుడు మీరు గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోండి. గ్యాప్ సర్టిఫికేట్ కూడా ఓన్లీ ఫర్ స్కాలర్షిప్ అప్లికేషన్ కోసం మాత్రమే కానీ ఇంకా దేనికి కూడా యూజ్ అవ్వదు మనకు గ్యాప్ సర్టిఫికేట్ అయితే. సో మీ యొక్క డిగ్రీ అనేది ఫర్ ఎగ్జాంపుల్ 2017లో కంప్లీట్ అయిపోయింది, 2019లో కంప్లీట్ అయిపోయింది, 2020లో కంప్లీట్ అయింది, లేదా 24లో కంప్లీట్ అయింది, 24 to 25 gap ఉంది, నేను ఇప్పుడు నెక్స్ట్ స్కాలర్షిప్ అప్లై చేసుకుంటాననే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు సో మీ యొక్క ఆల్ బోనఫైడ్స్ తీసుకొని మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్టయితే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. గ్యాప్ సర్టిఫికేట్ కౌన్సిలింగ్ కోసం not mandatory, but మీకు స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి కావాల్సి ఉంటుంది. సో ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసి పెట్టుకోండి. ఎవరైతే స్కాలర్షిప్కి ఎలిజిబుల్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారో వారు. స్కాలర్షిప్ ఎలిజిబుల్ అని ఏ విధంగా తెలుస్తుంది సార్ అంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఇన్కమ్ సర్టిఫికేట్ ఫస్ట్ తీసుకున్న తర్వాత మీరు గ్యాప్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇవి మనకు కౌన్సిలింగ్ కోసం కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్స్. ప్రతి డాక్యుమెంట్ అయితే మీరు కలెక్ట్ చేసుకోండి. సో మనకు ఇప్పుడు చెప్పుకున్న డాక్యుమెంట్స్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మ్యాండేటరీ కావాల్సి ఉంటుంది. సమ్ అదర్ స్పెషల్ డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. లైక్ మీరు పర్సన్స్ విత్ డిజబిలిటీ అయినా, లేదా మీకు ఎన్సీసీ ఉన్నా, క్యాప్ ఉన్నా అండ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నా కూడా మీరు కౌన్సిలింగ్ అయితే స్పెషల్గా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ కేటగిరీ కూడా సీట్ అలాట్మెంట్ అయితే ఉంటుంది. ఈ యొక్క స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఫస్ట్ ఫేజ్లోనే ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అండ్ ఆఫ్లైన్లో వెళ్ళేసి మీకు సంబంధించిన వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఎవరైతే స్పెషల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో వారు ఆన్లైన్లో చేసుకుంటే సరిపోదు. మళ్ళీ ఆ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎన్సీసీ ఉంది అనుకుందాం, ఎన్సీసీ సర్టిఫికేట్ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలా మీరు సో ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న, క్యాప్ ఉన్న, పర్సన్స్ విత్ డిజబిలిటీ అయినా, స్పోర్ట్స్ కేటగిరీ స్టూడెంట్స్ అయినా కూడా మీకు సంబంధించి ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆ డేట్స్ వచ్చేసి మనకు ఈ యొక్క రెండు కోర్సెస్కి మీరు బీఈడి స్టూడెంట్స్ అయితే 23 నుంచి 26 వరకు, బీపెడ్ స్టూడెంట్స్ అయితే 25 నుంచి 26 వరకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అండ్ మళ్ళీ ఒకసారి మనం ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి మాట్లాడుకున్నట్టయితే 21st July 2025 నుంచి 31st July 2025 వరకు బీఈడి స్టూడెంట్స్కి కండక్ట్ చేస్తున్నారు. 23rd July నుంచి 29 జూలై వరకు బీపెడ్ స్టూడెంట్స్కి అయితే కండక్ట్ చేస్తున్నారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియో చేస్తాము. అండ్ మీరు త్రూ the mobile ద్వారా కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు వెరిఫికేషన్ చేసుకోవడం రావట్లేదు అంటే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా, మెయిల్ ఐడి ద్వారా, టెలిగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయితే మేము అప్లికేషన్ సర్వీస్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లో కాస్ట్తోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Then ఇక్కడ మనకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే మనకు వాళ్ళు ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎస్ఎస్సి మెమో ప్లేస్లో ఇంటర్ మెమో అప్లోడ్ చేసినా, లేదా మీకు రిజల్ట్ రాలేదు 25 వరకు, ఆ తర్వాత మీకు రిజల్ట్ వచ్చింది అనుకుంటే, మీరు ఏదో ఒకటి మిస్టేక్ చేశారనుకుంటే, ఇప్పుడు లాంగ్ మెమో అప్లోడ్ చేయాలనుకున్నా, లేదా మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ రీ అప్లోడ్ చేయాలనుకున్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ రీఅప్లోడ్ చేయాలనుకున్నా కూడా మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్లో భాగంగా. అండ్ అది మనకు సో బీఈడికి సంబంధించిన స్టూడెంట్స్ అయితే వచ్చేసి ఏంటంటే ఇక్కడ 2 August 2025 రోజు అయితే ఉంటుంది. ఒకవేళ బీపెడ్ స్టూడెంట్స్ అయితే 30 July 2025 రోజు అయితే ఉంటుంది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే అందుబాటులో ఉన్నాయి, మీరు చూడొచ్చు. అండ్ ఫర్దర్ అప్డేట్స్ కోసం కూడా వెయిట్ చేయొచ్చు. అండ్ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో, మీరు బీఈడి స్టూడెంట్స్ కానీ బీపెడ్ స్టూడెంట్స్ కానీ యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం, మనకి ఇచ్చిన స్కెడ్యూల్ ప్రకారం మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నట్టయితే మీరు బీఈడి చేయడానికి ఎలిజిబులా కాదా అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా బీపెడ్ చేయడానికి ఎలిజిబులా కాదా అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఎలిజిబుల్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అంటే ఏంటి సార్ అని కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తారు. వెబ్ ఆప్షన్స్ అంటే ఏం లేదు, మీరు మీ యొక్క బీఎడ్ కానీ లేదా బీపెడ్ కానీ ఏ కాలేజ్లో అయితే చేయాలి అనుకుంటున్నారో దానికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. మీరు తెలంగాణ EDCET రాసిన స్టూడెంట్స్ అయితే బీఈడి వెబ్ ఆప్షన్స్ పెడతారు. మీరు తెలంగాణ PECET రాసిన స్టూడెంట్స్ అయితే బీపెడ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకుంటారు. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అంటే కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడానికి, వాటికి ఆర్డర్ ఇవ్వడానికి, పొజిషన్స్ ఇవ్వడానికి బేస్డ్ ఆన్ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు 4th August 2025 నుంచి 5th August 2025 వరకు సో ఎవరైతే మనకు తెలంగాణ EDCET రాసిన స్టూడెంట్స్ ఉంటారో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు PECET students అయితే బీపెడ్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి 35 జూలై నుంచి 1 ఆగస్ట్ వరకు అయితే అవకాశం ఉంటుంది. ఇచ్చిన స్కెడ్యూల్స్ ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. వెబ్ ఆప్షన్స్ సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము అండ్ లైవ్ వీడియోస్ కూడా చేస్తాము. ప్రీవియస్ కంటెంట్లో ఏ విధంగా అయితే ప్రతి టాపిక్ పైన అప్డేట్ ఇవ్వడం జరిగిందో ఇక్కడ కూడా సేమ్ వేలో అప్డేట్ అయితే ఉంటుంది. సో జస్ట్ మీరు అప్డేట్స్ కోసం అయితే వెయిట్ చేయాలి. ఒకవేళ మనం కాలేజెస్ చూస్ చేసుకోవడంలో మిస్టేక్ చేసినట్టయితే, వెబ్ ఆప్షన్స్ పెట్టడంలో మిస్టేక్ చేసినట్టయితే వెబ్ ఆప్షన్స్కి మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు. ఇక్కడ కాలేజెస్ సంబంధించిన డీటెయిల్స్ని చేంజ్ చేసుకోవడానికి మీరు అనుకోకుండా ఒక కాలేజ్ రాంగ్ పెట్టారు. సో తర్వాత మీరు నా వీడియో చూశారు, వీడియో చూసిన తర్వాత సార్ ఈ వేలో చెప్పారు కదా, ఈ వేలో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే బాగుంటుందని మీకు థాట్స్ కనుక వచ్చినట్టయితే, మీ మైండ్ సెట్ అనేది చేంజ్ అయిందనుకో, వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవాలనుకుంటారు. అలా వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి సో బీఈడి స్టూడెంట్స్కి అండ్ బీపెడ్ స్టూడెంట్స్కి సపరేట్ డేట్స్ అయితే ఇచ్చారు. ఇఫ్ మీరు బీఈడి వెబ్ ఆప్షన్స్ పెడితేనేమో 6th August, BPEd web options పెట్టినట్టయితే 2nd August అయితే ఉంటుంది. సో ఆ విధంగా మీరు మీకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు సంబంధించిన స్కెడ్యూల్ ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సీట్ ఎక్కడొచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే మనం నెక్స్ట్ తెలుసుకోవాల్సి ఉంటుంది. అండ్ వారికి సీట్ ఎక్కడొచ్చింది అనేది బీఈడి స్టూడెంట్స్కి అయితేనేమో 9th August రోజు తెలుస్తుంది. బీపెడ్ స్టూడెంట్స్ అయితేనేమో 4th August రోజు అయితే తెలవడం జరుగుతుంది. సో మీరు బీఈడి స్టూడెంట్స్ అయితేనేమో 9th August రోజు మీకు సంబంధించిన రిజల్ట్ అనేది చూసుకోవచ్చు డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి. బీపెడ్ స్టూడెంట్స్ అయితే మీరు 4th August రోజు చూడొచ్చు, మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ వన్స్ మనకు సీట్ అలాట్ అయినట్లయితే సో మనకు 11th August నుంచి 14th August వరకు మనకు సంబంధించిన ట్యూషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. మీరు సమ్ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది కాలేజ్లో జాయిన్ అవ్వడం కోసం. ఆ అమౌంట్ అనేది పే చేసి మీకు సంబంధించిన జాయినింగ్ రిపోర్ట్ కాలేజ్లో అయితే సబ్మిట్ చేయాలి. మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ రావడం జరిగిందో ఆ కాలేజ్లో అయితే సబ్మిట్ చేయాలి. లైక్ ఇట్లా బీపీఎడ్ స్టూడెంట్స్ అయినా బీఈడి స్టూడెంట్స్ అయినా మనకి డేట్స్ అయితే ఇచ్చారు. 11th August 2025 నుంచి మనం పేమెంట్ చేసి కాలేజ్లో జాయిన్ అవ్వడానికి బీఈడి స్టూడెంట్స్కి 11th August నుంచి 14th August వరకు ఇచ్చారు. ఒకవేళ మీరు బీపీఎడ్ స్టూడెంట్స్ అయితే 5th August నుంచి 8 ఆగస్ట్ వరకు అయితే అవకాశం ఇచ్చారు. సో బేస్డ్ ఆన్ మీ స్కెడ్యూల్ ప్రకారం మీరు కాలేజ్లో రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది బీఈడి బీపీఎడ్ స్టూడెంట్స్ అయితే. సో ఇక్కడ అమౌంట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీఈడి కాలేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, మీ యొక్క కాలేజ్ ఫీ అనేది 24,000 ఉంది అనుకుందాము. మీ యొక్క కాలేజ్ ఫీ 24,000 ఉంది అనుకుంటే ఇక్కడ టూ వేలో అయితే ఉంటుంది. స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయ్యే స్టూడెంట్స్, స్కాలర్షిప్కి ఎలిజిబుల్ కాని students, not eligible students. Scholarship eligible అయ్యే స్టూడెంట్స్ కనుక ఎస్సీ ఎస్టీ ఉన్నట్లయితే SC ST EWS BC SC ST minority students ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్టూడెంట్స్ అయినట్టయితే సో ఫ్రీగా కాలేజ్లో జాయిన్ అవ్వచ్చు, అమౌంట్ అనేది కట్టాల్సిన అవసరం లేదు. Based on college rules and regulations బట్టి సమ్ అమౌంట్ అయితే అడుగుతారు. బట్ మీ సీట్ కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఎటువంటి అమౌంట్ అయితే కట్టాల్సిన అవసరం లేదు ఇఫ్ మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయితే. మరి స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అని ఎలా తెలుస్తుంది సార్ అంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, that to be 1 April 2025 తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక మీరు కౌన్సిలింగ్లో సబ్మిట్ చేస్తే సో మీకు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క కాలేజ్ ఫీ అనేది 24,000 ఉంటే ఆ 24,000 రూపీస్లో మీరు ఫస్ట్ ఒక్క రూపాయి కూడా కట్టకుండా కాలేజ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఆ తర్వాత మీ కోర్సు కంప్లీట్ అయ్యే వరకు మీకు స్కాలర్షిప్ అప్లికేషన్ చేసుకొని స్కాలర్షిప్ రాకపోతే మీరు for year 24,000 based on seat allotment rules ప్రకారం కట్టాల్సి ఉంటుంది. జాయినింగ్ రోజు అయితే సో ఎవరైతే SC ST BC students, BC economically weaker section, so ఇక్కడ బీసీ కాదు మైనార్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సో వారు వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి జాయిన్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది జాయినింగ్ టైంలో. సార్ ఒకవేళ సో నేను వచ్చేసి బీసీ స్టూడెంట్స్, ఓసీ స్టూడెంట్స్ నాకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మీరు ఏ విధంగా కట్టాల్సి ఉంటుంది అనేది కూడా ఇక్కడ నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ సీట్ అలాట్మెంట్ రోజు వచ్చేసి ఈ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇఫ్ మీరు బీసీ are OC students అయ్యి ఉండి మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది అనుకుంటే సో మీకు వచ్చేసి ఏంటంటే 13,500 అనేది గవర్నమెంట్ రియంబర్స్మెంట్ కింద ఇవ్వడం జరుగుతుంది. సార్ పీజీ కంప్లీట్ అయిపోయింది అయినా కూడా వస్తుందా అంటే పీజీ కంప్లీట్ అయిపోయినా కూడా వస్తుంది, దానివల్ల నో ప్రాబ్లం. పీజీ కంప్లీట్ సెక్షన్కి సంబంధించి మనం సపరేట్ ఒక వీడియోలోనే మాట్లాడుకుందాం. అండ్ స్కాలర్షిప్కి సంబంధించిన అప్డేట్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఎవరైతే పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ స్కాలర్షిప్ అప్లై చేస్తారో వారి గురించి. 13,500 వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ స్కాలర్షిప్ అనేది వస్తుంది. కాబట్టి మీ కాలేజ్ ఫీ అనేది 24 ఉందనుకోండి, 24లోకి వెళ్ళి 13,500 తీసి రిమైనింగ్ అమౌంట్ అనేది మీరు కాలేజ్లో జాయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. సో బీఈడి సీట్ అనేది మనకు ఫ్రీగా ఏం ప్రొవైడ్ చేయరు. మీకు ప్రైవేట్ కాలేజ్లో వచ్చినా గవర్నమెంట్ కాలేజ్లో వచ్చినా ఖచ్చితంగా సమ్ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. బేస్డ్ ఆన్ మీ యొక్క ఇన్కమ్ స్టేటస్ని బట్టి అండ్ మీకు సంబంధించిన కాలేజ్ యొక్క ఫీని బట్టి మనకి అమౌంట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం 24,000 కాలేజ్ ఫీ అనుకున్నప్పుడు 13,000 తీసుకున్నట్లయితే సో 9,500 రూపీస్ అనేది మనకి ఇంకా ఎక్స్ట్రా అయితే ఉంటుంది. యా, 9,000 యా, 9500 రూపీస్ ఏదైతే ఉందో అది మనం కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు మీరు త్రూ the online ద్వారా పే చేసి సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇఫ్ మీకు స్కాలర్షిప్ వస్తే. ఇప్పుడు స్కాలర్షిప్ రాని స్టూడెంట్స్ అనుకుందాం, మీరు ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, ఎవరైనా సరే మీకు స్కాలర్షిప్ రాకపోతే 24,000 కాలేజ్ ఫీ ఉంది అంటే 24,000 ఖచ్చితంగా మనం పే చేసి కాలేజ్లో అయితే రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం డిసైడ్ చేస్తుంది ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు అమౌంట్ కట్టాలి అనేది అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ అయిన ప్రతి స్టూడెంట్స్, మీరు ఏ కేటగిరీ అయినా ఓసీ స్టూడెంట్స్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు, బీసీ స్టూడెంట్స్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. స్కాలర్షిప్ ఫర్దర్గా ఉంటుంది, స్కాలర్షిప్ అనేది ఇప్పుడు రాదు. మీరు ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్సే, మీకు ఒక ఐడియా ఉంటుంది. మనం డిగ్రీ ఫస్ట్ ఇయర్లో స్కాలర్షిప్ అప్లై చేస్తే ఫైనల్ ఇయర్ దాకా కూడా ఆ స్కాలర్షిప్ ముచ్చట మనకు తెలియదు. కాబట్టి మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్లా కాదా అనేది మాత్రమే అడ్మిషన్ డిసైడ్ చేస్తుంది. సో కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ ఉన్న స్టూడెంట్స్ మీరు ఓసీ అయినా, బీసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కలెక్ట్ చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కలెక్ట్ చేసుకొని కౌన్సిలింగ్ వరకు మనకి కౌన్సిలింగ్ వచ్చేసి 21st అనేదేమో ఈ యొక్క బీఈడి స్టూడెంట్స్ స్టార్ట్ అవుతుంది, 23rd వచ్చేసి బీపీఎడ్ స్టూడెంట్స్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈరోజు మనకి 12th date. So ఈ రోజు మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకున్నా కూడా ఇంకా మీకు 10 డేస్ టైం ఉంది కాబట్టి ఆలోపు మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే వచ్చేస్తుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ అని కాదు, మనం చాలా సర్టిఫికేట్స్ గురించి మాట్లాడుకున్నాం. లైక్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావచ్చు, బోనఫైడ్స్ కావచ్చు, అండ్ మీకు సంబంధించిన SSC memo, inter memo, degree memo, PG memo further. So మీకు సంబంధించిన ఏ డాక్యుమెంట్స్ లేకపోయినా కూడా ఈ 10 డేస్లో మీకు సంబంధించిన each and every documents collect చేసుకోండి. ఎవరైతే డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో వారి దగ్గర మెమో ఉండదు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆబ్జెక్షన్స్ ఉండదు, రిజల్ట్ ప్రింట్ పెట్టేసి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీరు 6th సెమిస్టర్కి సంబంధించిన షార్ట్ మెమోస్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ యొక్క 6th semester some all first semester, second semester ఇలా టోటల్ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేసుకోండి. బీటెక్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, బీటెక్ సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి complete information based on schedule ప్రకారం అండ్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ప్రకారం. సో కాబట్టి కొన్ని థింగ్స్ అయితే నేను స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. ఆ స్ట్రెస్ చేసి చెప్పిన థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయంలో మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ క్యాండిడేట్ ఏ మెథడాలజీ తీసుకుంటే బాగుంటుందనే టాపిక్ పైన నేను డీటెయిల్ వీడియో చేస్తాను. ఆల్రెడీ మేము 2 ఇయర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేశాము. అండ్ ఈ ఇయర్ కూడా మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మెథడాలజీ బేస్డ్ వీడియో అయితే చేస్తాము, దానికోసం అయితే వెయిట్ చేయండి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన కంప్లీట్ అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.